ENNIKALA SAMARAM' ట్వంటీ ట్వంటీ ఫోర్కు స్వాగతం. దేశంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. లోక్సభ ఎన్నికల్లో ఐదో దశ పోలింగ్ ముగియగా ఆరో విడతలో ఓటింగ్ జరగనున్న ప్రాంతాల్లో ప్రధాన పార్టీలు జోరుగా ప్రచారం చేస్తున్నాయి. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే రాజరిక పాలన తిరిగి వచ్చినట్లే అని ప్రధాని నరేంద్ర మోదీ విమర్శించగా, పార్లమెంట్ ఎన్నికల్లో తాము విజయం సాధిస్తే ప్రజా రంజక పాలన అందిస్తామని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే హామీ ఇచ్చారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ నిలకడలేని వ్యక్తి అని అమిత్ షా విమర్శించగా, ప్రజా ప్రయోజనాలకు పెద్దపీట వేస్తుండటంతోనే బీజేపీ నాయకులు తనను విమర్శిస్తున్నారని కేజ్రీవాల్ ఆరోపించారు. ఇలాంటి ఆసక్తికర విశేషాలతో కూడిన ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరానికి స్వాగతం. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. కాంగ్రెస్ నాయకులు దేశాన్ని తమ సొంత ఆస్తిగా భావిస్తున్నారని ప్రధాని నరేంద్ర మోదీ విమర్శించారు. లోక్సభ ఎన్నికల్లో వయనాడ్లో ఓటమి భయంతోనే రాహుల్ గాంధీ రాయ్బరేలీ నుంచి కూడా పోటీ చేస్తున్నారని ఆరోపించారు. ఐదు దశాబ్దాలుగా రాయ్బరేలీకి ప్రాతినిధ్యం వహించిన గాంధీ కుటుంబం అక్కడి ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. కాంగ్రెస్ నాయకులు తాము పోటీ చేసే పార్లమెంటు స్థానాలను పూర్వీకుల ఆస్తులుగా భావిస్తారని, తరతరాలుగా ఒకే కుటుంబం పాలించడానికి ఇదేమైనా రాచరికమా అని మోదీ ప్రశ్నించారు.
మిత్రులారా, కుటుంబ కేంద్రీకృత పార్టీలు దేశాన్ని వారికి ఎలా అలవాటయిందంటే దేశాన్ని తమ సొంత ఆస్తిగా భావించడం. మీరు వార్తల్లో చూసే ఉంటారు, కాంగ్రెస్ యువరాజు వాయనాడ్ నుంచి పారిపోయి ఎన్నికల పోటీకి రాయబర్లి వెళ్ళాడు. ఇక అందరికీ చెప్పుకు తిరుగుతున్నాడు, ఇది నా తల్లి సీటు అని. అరే, ఇప్పుడు బడికి వెళ్ళే పిల్లవాడున్నాడా? వాడు కూడా అలా అనడు, ఇది మా నాన్నగారి స్కూలు అని. ఆయన అక్కడ చదివుండొచ్చు. ఈయనంటాడు, ఇది మా తల్లి సీటు. ఎనిమిదేళ్ల పిల్లాడు కూడా అలా చెప్పడండి. ఆయన తల్లిగారు కూడా అక్కడికి వెళ్ళింది ప్రచారం చేయడం కోసం. రాయబరేలీకి వెళ్ళి ఆవిడంది తన కుమారుడిని వారికి అప్పగిస్తోందట. రాయబరేలీలో వారికి యాభై యాభై ఏళ్లుగా ఈ కుటుంబానికి సేవలందించినటువంటి ఏ కార్యకర్త కూడా రాయబరేలీలో వారి కోసం మొగ్గు చూపలేదు. సొంత ఆస్తి అనుకునే భావం ఇది. సోదర సోదరీమణులారా, రాయబరేలీ ప్రజలు అడుగుతున్నారు, నీ కొడుకును మాకు ఇవ్వడానికొచ్చావా?
తెలంగాణలో అమలవుతున్న ఆరు గ్యారంటీలను దేశవ్యాప్తంగా అమలు చేస్తామని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే పునరుద్ఘాటించారు. యువతకు ఉపాధి కల్పించేందుకు అప్రెంటిస్షిప్ కార్యక్రమాన్ని అమలు చేసి ఏడాదికి లక్ష రూపాయలు స్టైఫండ్ ఇస్తామని చెప్పారు. పేద మహిళలను గుర్తించి వారికి నెలకు ఎనిమిది వేల ఐదు వందల చొప్పున ఏడాదికి లక్ష రూపాయలు అందిస్తామని వెల్లడించారు. బీజేపీ ఇచ్చిన హామీలేవీ అమలు కాలేదని ఆరోపించిన మల్లికార్జున్ ఖర్గే ఇండియా కూటమి అధికారంలోకి వస్తే జీఎస్టీని సరళీకృతం చేస్తామని వెల్లడించారు.
और दूसरी चीज ये है कि हमने चंद गारंटीज दिए हैं, जैसा कि हम कर्नाटक में दिए थे, हिमाचल में दिए थे, अपने तेलंगाना में दिए थे, वैसा ही ऑल इंडिया लेवल पे इंडिया गठबंधन के साथ बातचीत करके वो तो कॉमन मिनिमम प्रोग्राम तय होगा, लेकिन हमने जो मैनिफेस्टो में दिखाया है कि वो खास करके नौजवान लोगों को थर्टी लैक्स लोगों के जो जगह खाली है वो भर्ती करने का, पहली नौकरी पक्की करने का और गिग वर्कर्स के लिए सामाजिक सुरक्षा देने का, मनरेगा के तर्ज पर सिटी में अर्बन एरियाज में भी लोगों को काम देने का और जो खास करके अपने युवाओं को जहां काम नहीं है उनको वहां पर हम ट्रेनिंग देकर एक लाख रुपए सालाना उनको स्टाइफंड देके हम उनको भी ट्रेंड कर रहे हैं। उसके अलावा जो महिला महालक्ष्मी योजना, ये बड़ी योजना है हमारी और इसमें एक लाख करोड़ रुपए महिलाओं को हम सालाना देंगे जो मुखिया घर की होती है।
రాజకీయాల్లో కేజ్రీవాల్ అంత నిలకడలేని వ్యక్తి మరొకరు లేరని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. కేజ్రీవాల్ మాటలన్నీ పచ్చి అబద్దాలని ఇప్పటికే నిరూపితమైందని పలు ఉదాహరణలతో అమిత్ షా వివరించారు. లోక్సభ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ పరాజయం పాలవటం ఖాయమని అన్నారు. మధ్యతరగతి మనిషి అని చెప్పుకునే కేజ్రీవాల్ వందల కోట్లు ఖర్చు పెట్టి బంగ్లాలు ఎలా కట్టుకున్నారని విమర్శించారు.
केजरीवाल जी जैसा यू टर्न लेने वाला आदमी नहीं देखा है। वो नौकरी छोड़कर एनजीओ बनाए और शपथ ले लेकर बच्चों की कहते थे हम राजनीति में नहीं आएंगे, राजनीति गंदी है। और छब्बीस नवंबर दो हज़ार बारह को उन्होंने आप पार्टी बना दी, अन्ना को बेचारे को रालेगांव सिद्धि भेज दी।
ये झूठ बोले। वो कहते थे मैं कभी मुख्यमंत्री नहीं बनूंगा। तीन तीन बार मुख्यमंत्री बने, उसमें भी यू टर्न लिया। उन्होंने कहा था कि दिल्ली में की सरकार कांग्रेस की गिराकर इनको जेल में डालेंगे। आज सत्ता के लिए वो ही कांग्रेस की गोदी में बैठकर दिल्ली में चुनाव लड़ रहे हैं। उन्होंने कहा कि हम वीवीआईपी सुविधा नहीं लेंगे, सरकारी बंगला नहीं लेंगे, गाड़ी नहीं लेंगे, सिक्योरिटी नहीं लेंगे। सिक्योरिटी भी ले ली, गाड़ी भी ले ली और एक बंगले से पेट नहीं भरा, एक सौ पच्चीस करोड़ का शीश महल बना दिया। एक सौ पच्चीस करोड़ का शीश।
బీజేపీ ప్రభుత్వం తప్పుడు ఆరోపణలతో తనను జైలుకు పంపిందని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. అభివృద్ధిని అడ్డుకోవడం కోసమే తనను అరెస్టు చేశారని విమర్శించారు. తమ ప్రభుత్వం పేదల పక్షపాతి అని, బలహీన వర్గాలకు లబ్ధి చేకూరుస్తుండటంతోనే తనపై కేంద్ర ప్రభుత్వం కక్ష కట్టిందని ఆరోపించారు. మహిళలకు బస్సు ప్రయాణాన్ని ఉచితం చేయడం తాను చేసిన తప్ప అని కేజ్రీవాల్ ప్రశ్నించారు.
पंजाब और दिल्ली में हमारी सरकार है। मोदी जी तो कितने बड़े आदमी हैं, कितने शक्तिशाली आदमी हैं, उन्होंने मेरे को जेल में क्यों भेजा? वो दिल्ली के काम रोकना चाहते हैं, वो दिल्ली के काम रोकना चाहते हैं। मेरा क्या कसूर है? मेरा कसूर है मैंने आपके बच्चों के लिए अच्छे सरकारी स्कूल बना दिए है ना। मेरा कसूर है मैंने आपके बच्चों के लिए अच्छी शिक्षा का इंतजाम कर दिया। मोदी जी स्कूल बंद करना चाहते हैं, इसलिए मेरे को जेल भेज दिया कि दिल्ली के स्कूल बंद हो जाएं। मैंने प्रधानमंत्री जी को बोला, मैंने कहा प्रधानमंत्री जी आप तो पूरे देश के राजा हो, मैंने पांच सौ स्कूल बनाए दिल्ली में, आप पचास हजार स्कूल बनाओ ना देश में, तब तो बड़प्पन है आपका। केजरीवाल के स्कूल क्यों बंद करना चाहते हो?
మహిళలను దేశాభివృద్ధిలో భాగస్వాములుగా చేసిన ఘనత ప్రధాని నరేంద్ర మోదీదే అని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అన్నారు. ట్రిపుల్ తలాక్ను రద్దు చేయడమే దీనికి నిదర్శనమని వెల్లడించారు. ముస్లిం దేశాలుగా గుర్తింపు పొందిన పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, ఇండోనేషియా, సిరియాలలో అమల్లో లేని ట్రిపుల్ తలాక్ను కేవలం భారత్లో మాత్రమే కొనసాగించేవారిని ఈ పూర్వకాలపు సాంప్రదాయాన్ని నరేంద్ర మోదీ సర్కారు రూపుమాపిందని అన్నారు. ముస్లిం మహిళలకు దీని నుంచి విముక్తి కల్పించిందని చెప్పారు.
मैं आपको ये सारी बातें इसलिए बता रहा हूं कि विमेन डेवलपमेंट और विमेन लेड डेवलपमेंट किस तरीके से होगा और किस तरीके से विकास के साथ जोड़ने का काम प्रधानमंत्री मोदी जी ने करने का प्रयास किया है, उसको आगे बढ़ाने का। अभी सुधा जी चर्चा कर रही थी ट्रिपल तलाक की। किसने रोका था ट्रिपल तलाक? सुप्रीम कोर्ट ने बार बार बोल रखा था कि ट्रिपल तलाक हटाओ, ये इक्कीसवीं शताब्दी में महिलाओं के साथ अन्याय है, लेकिन सरकारों में ताकत नहीं थी। और आपको जानकर आश्चर्य होगा, पाकिस्तान में तीन तलाक नहीं है, बांग्लादेश में तीन तलाक नहीं है, अफगानिस्तान में तीन तलाक नहीं है, इंडोनेशिया में नहीं है, सीरिया में नहीं है। ये सारे इस्लामिक देश हैं, इसमें तीन तलाक नहीं है। हमारा भारत में तीन तलाक चल रहा था और मुस्लिम बहनों के साथ अन्याय हो रहा था। मोदी जी ने तीन तलाक को समाप्त कर दिया और बहनों को आजाद कर दिया और लाइफ में डिग्निटी देने का काम किया।
కాంగ్రెస్ ది ప్రజాపాలన కాదు, రైతు వ్యతిరేక పాలన అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. ప్రచారంలో ప్రతి గింజకు బోనస్ అని చెప్పిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు కేవలం సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని అంటున్నారని విమర్శించారు. ఇది కపట కాంగ్రెస్ కొత్త నయవంచన అని విమర్శించారు. పదిహేను వేల రూపాయలు రైతు భరోసా, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఏమయ్యాయన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గాలి మాటలతో గారడీ చేసిందని, లోక్సభ ఎన్నికల్లో ఓట్లు డబ్బాలో పడగానే తన నిజస్వరూపాన్ని బయటపెట్టిందని విమర్శించారు. గత పదేళ్లలో సాంకేతిక రంగంలో దేశం ఎంతో పురోభివృద్ధి సాధించిందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ప్రజల్లో అసమానతలు రూపుమాపడంలో డిజిటల్ విప్లవం దోహదపడుతుందని పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీ చారిత్రాత్మక విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. దేశాన్ని జనం గుండెల్లో సుస్థిరం చేసి బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టడం ఖాయమని మోదీ పేర్కొన్నారు.
పెద్దగా ఆలోచిస్తాను, చాలా ఆలోచిస్తాను, కానీ నేలతో కనెక్ట్ అయి ఉంటాను. అది దక్షిణ భారతదేశమో, తూర్పు భారతదేశమో, ఉత్తర భారతదేశమో, పశ్చిమ భారతదేశమో లేదా మధ్య భారతదేశమో, దేశాన్ని జనం గుండెలో సుస్థిరం చేయాలి. ఆ పని చేసే ప్రభుత్వం ఇది. దేశాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రభుత్వం ఇది. మనకు మేలు చేసేటువంటి ప్రభుత్వం ఇది. ఇది ఎప్పుడూ మన సామర్థ్యాలను పెంచడానికి ప్రయత్నం చేస్తుంది.
ఇలాంటి మరిన్ని విశేషాలతో మరో ఎన్నికల సమరంలో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి దూరదర్శన్ యాదగిరి.